సీఎం రేవంత్ రెడ్డిపై వరంగల్ ప్రజలు మండిపడ్డారు. వరద ప్రాంతంలో పర్యటన అంటూ వచ్చి చూసి వెళ్లిపోయారు, కానీ కనీసం ఆదుకుంటామని హామీ కూడా ఇవ్వలేదంటూ హనుమకొండ పోతన నగర్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం ఆగి మాట్లాడడానికి కూడా సమయం లేకుంటే సీఎం ఎందుకు రావడం అంటూ పబ్లిసిటీ స్టంట్ కోసమే వచ్చాడా అని రేవంత్ రెడ్డి తీరుపై వరద బాధితులు మండిపడ్డారు. 2 రోజుల నుంచి వరదలతో ఇబ్బంది పడుతుంటే పట్టించుకునేవారు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భర్తలు తినడానికి తిండి లేదు, నీళ్ళల్లో 2 రోజులు సావాసం చేసినాం, నిద్రలు లేవు, ఆగారాలు లేవు, పాములు వచ్చినాయి, తేళ్ళు వచ్చినాయి, పడి చచ్చిపోయినాం. మా దగ్గరికి వచ్చి ఇది మేము చేస్తామమ్మ సహాయము, మేమున్నాము, మన ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది, హామీ కూడా ఇవ్వకుండా హామీ వాళ్ళు పోలీసులు అందరు కలిసి చేతుల మీద దొబ్బేసుకొచ్చారు. కథం చూసే పాయే. ఏం హామీ వచ్చింది మాకు, ఏం ఉపయోగం ఈ ప్రభుత్వం వచ్చి?
नमस्ते सर, हम लोगों को हमारे घर के साले साल वहाँ से हम लोगों को बहुत नाला में से पानी आ रहा, हमारी कोई दीवार उठा दो, उसके बाद हम लोगों को कुछ भी नहीं।
అసలు మాట్లాడతలేరు, ఏం అసలు అవకాశం ఇస్తలేరు. నెట్టుకుంటా తీసుకొని పోతాను, ఆల్రెడీ పోతాను నేను.
बात करने नहीं दे रहे सर, बात करने नहीं दे रहे सर।
అసలు అవకాశం ఇస్తలేరు, మాట్లాడడానికి అవకాశం ఇస్తలేరు.
हम लोगों को
ఆయన వచ్చి దేనికి వచ్చిండు ఆయన?
మాకు సంగతి మేము మాట్లాడుతుంటే అసలు ఆపాలి కదా. మేము కాళ్ళ మీద పడబోతుంటే కూడా మమ్మల్ని ఇల్లు కొడుతుంటే పోలీసుల దగ్గర పోలీసురా, ఏ ఒక్క పోలీసు వాళ్ళ కూడా నడు నడు అని తాళ్ళు పట్టి రెండు ఎక్కేస్తాండే. ఏ ఒక్కరిని పోనీ అవుతుంది. మేము కిరాయికుండా బట్టి మా ఇల్లు గురించి, సొంత ఇల్లు గురించి అడుగుదాం అనుకున్నాం, పింఛన్ల గురించి అడుగుదాం అనుకుంటే అసలు కలవని
సహాయం చేసిందా, ఏమన్నా హామీ ఇచ్చిందా? ఒక మాట నోరు కూడా విప్పలేదు. ఆ నోరు.